ఇక మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. బీఆర్ఎస్ కి చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి రాజీనామా చేశారు. బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా చేశారు. త్వరలో కాంగ్రెస్ లో చేరబోతున్నారు రంజిత్ రెడ్డి. మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ కు రాజీనామా చేసినట్టుగా వెల్లడించారు రంజిత్ రెడ్డి. చేవెళ్ల ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన కేసీఆర్, కేటీఆర్లకు ధన్యవాదాలు చెప్పారు. ఇక రాజీనామా ఆమోదించాలని కేసీఆర్ కి విజ్ఞప్తి చేస్తున్నారు రంజిత్ రెడ్డి. చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ కి రాజీనామా చేశారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లుగా ఆయన ప్రకటించారు. త్వరలోనే ఆయన కాంగ్రెస్ లో చేరబోతున్నట్టుగా తెలుస్తోంది. మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్ కి రాజీనామా చేశాను, చేవెళ్ల ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన కేసీఆర్, కేటీఆర్లకి ధన్యవాదాలు తెలియజేశారు రంజిత్ రెడ్డి. అలాగే తన రాజీనామాను ఆమోదించాలని కూడా కేసీఆర్ కు విజ్ఞప్తి చేశారు.